Audio Jungle.
నేను మొన్న తుంగతుర్తికి వచ్చిన, తమ్ముడు గ్యాదరి కిషోర్ గారు మిషన్ భగీరథ నీళ్లు ప్రారంభించాలా మీరు ఆనాడు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మా నల్లగొండలోనే, మా మునుగోడులో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నియోజకవర్గంలో అక్కడనే శంకుస్థాపన చేసినారు, మీరు రావాలా అని అడిగితే నేను పోయినాను. పోయినప్పుడు నేను 2-3 మాటలు అన్నాను. ఏమన్నాను నేను? 1956లో ఆనాడు ఆంధ్రాలో తెలంగాణ కలిసినప్పుడు ఈ జిల్లాలో ఫ్లోరిన్ లేదు, ఆనాడు ఈ జిల్లాలో ఫ్లోరోసిస్ లేదు. ఫ్లోరోసిస్తో నడుములు వంగిపోయి జీవోత్సవాలుగా మారిపోయిన 2 లక్షల మంది ఆనాడు లేరు. 56లో ఆనాడు మీరు కాంగ్రెస్ పార్టీకి ఆనాడు అవకాశం ఇవ్వడం జరిగింది. 56 నుంచి 2014 వరకు అంటే దగ్గర దగ్గర 60 ఏళ్లలో 50 ఏళ్ళు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీనే. మరి ఆనాడు లేని ఫ్లోరిన్ పెరుగుతూ వచ్చింది. ఎవల పుణ్యం అది? ఒక దిక్కు ఫ్లోరిన్ పెరిగింది నల్లగొండ నీళ్ళల్లో, ఇంకోవైపు ఇక్కడి నాయకుల ఆకారాలు, ఆస్తులు, అహంకారాలు ఇవి పెరిగినాయి తప్ప కాంగ్రెస్ నాయకుల్లో ప్రజలకు మాత్రం ఒరిగింది ఏమీ లేదు. నేను అన్నది అదే, నల్లగొండలో ఫ్లోరోసిస్ పెరిగిన మాట కాంగ్రెస్ పాలకుల సాక్ష్యంగా పంచాయతీరాజ్ మంత్రిగా పెద్దలు జానారెడ్డి గారు నాగార్జున సాగర్ నుంచి 6 సార్లు 7 సార్లు ఎన్నిసార్లు గెలిచిండు ఆయన? 7 సార్లు గెలిచిండు. 7 సార్లు గెలిస్తే ఆయన గెలిచిన ప్రతిసారి అక్కడ ఫ్లోరోసిస్ పెరుగుతానే పోయింది. పక్కనున్న దేవరకొండలో, పక్కనున్న మునుగోడులో, ఇటు పక్కనున్న తుంగతుర్తిలో తప్ప ప్రజలకు ఒరిగిందేమి లేదు. ప్రజలు జీవోత్సవాలు అయితే వచ్చినారు, నాయకులు పెద్దవాళ్ళు అయితే వచ్చినారు. నేను అన్నది అదే. నేనేమన్నా, ఈరోజు కేసీఆర్ గారి పాలనలో 24 గంటల కరెంటు బ్రహ్మాండంగా రైతులకిచ్చి, వ్యవసాయానికి ఇచ్చి రైతుల మనసు గెలుచుకునే ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళకి అజీర్ణమవుతున్నది, తిన్నది జీర్ణమైతలేదు, ఇబ్బంది అవుతున్నది. వాళ్ళ బాధ అంతా ఒకటే, కేసీఆర్ గారు ఒక మాట చెబితే దాన్ని ఖచ్చితంగా ఉడుం పట్టు పట్టినట్టు అయ్యేదాకా వదలడన్న విషయం అందరికంటే బాగా కాంగ్రెస్ వాళ్ళకే తెలుసు. ఎందుకంటే దెబ్బతిన్న ప్రాణాలు కేసీఆర్ గారి చేతుల్లో దెబ్బతిన్న వాళ్ళు కాబట్టి ఆ విషయం వాళ్ళకే బాగా తెలుసు. ఒకసారి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా, ఎట్లుండే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇదే కోదాడలో, ఇదే నల్లగొండ జిల్లాలో రైతుల పరిస్థితి ఎట్లా ఉండేది, ఈరోజు ఎట్లా ఉన్నదో ఒక్కసారి తమరు అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు అప్పుడు కరెంటు మీద ఆధారపడి చేసే వ్యవసాయం, ముఖ్యంగా ఈ లిఫ్ట్లే కానీ బోరుబాయిలే కానీ ఎంతో ఇబ్బందులు, ఒకటి కాదు రెండు కాదు.
మొదట 9 గంటల కరెంట్ అన్నారు 2009లో. 9 గంటలు కాదు, 6 గంటలు ఇచ్చే పరిస్థితి లేదు. 6 గంటలు కూడా 3 దఫాలు, పొద్దున పూట ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, అర్ధరాత్రి ఒకసారి. పారిన మడే పారుతుంది, ఇంకొక నీటి చుక్క ముందుకు పోదు. ఆ వేసిన మోటార్ మళ్ళా మళ్ళా పెట్టుకోవాలా, పారిన మడే వారాలా, కొత్తగా ఒక్క ఎకరం కూడా పారేది లేదు, లాభం జరిగేది లేదు. ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడే సోదరులు చెప్తా ఉన్నారు, ఆనాడేమో కరెంటు కావాలని చెప్పి సబ్ స్టేషన్ల ముందు ధర్నాలు, ఆనాడేమో కరెంటు కావాలని చెప్పి సబ్ స్టేషన్లను పగలగొట్టిన రోజులు, కరెంటు కావాలని చెప్పి విద్యుత్ సిబ్బందిని ఎన్నిసార్లు చూడలేదు మనం. ఆఫీసులు లోపలేసి తలుపులు పెట్టి తాళాలు పెట్టి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పరిస్థితి ఉంటే, ఈరోజు 24 గంటల కరెంట్ ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉంటే మాకు వద్దు అని చెప్పి రైతులు చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చిందో తెలంగాణ ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు రైతులు ఎరువుల కోసం, విత్తనాల కోసం రోడ్ల మీద పడిగాపులు గాయాల్సిన పరిస్థితి, ఆఖరికి పోలీస్ స్టేషన్లో విత్తనాలు పెట్టి పంచిన దుస్థితి, దిక్కులేక కనీసం కంట్రోల్ చేసే వ్యవస్థ లేక పోలీసులను పెట్టి రైతుల మీద లాఠీ చార్జీలు. పక్కనే ఉన్న ముదిగొండలో 6 రైతులను ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కాల్చి చంపి ఒక దమనకాండ చేసిన ప్రభుత్వం. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎరువులు విత్తనాలకు ఇబ్బంది లేదు, నీళ్లకు ఇబ్బంది లేదు, కరెంటుకి ఇబ్బంది లేదు. 17,000 కోట్ల రుణమాఫీ చెప్పిన మాట ప్రకారం రైతులందరికీ 35 లక్షల రైతు కుటుంబాలకు లాభం చేసే విధంగా 4 విడతలుగా చేసినప్పటికీ 35 లక్షల రైతు కుటుంబాలకు మాఫీ చేయడం జరిగింది. దాంతో పాటు 70 ఏండ్ల స్వాతంత్ర భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు, ఎంతో మంది ప్రధానమంత్రులు, ఎంతమంది వచ్చినా ఎవరికీ రాని ఆలోచన, ఒక రైతు బిడ్డ కాబట్టి, స్వయానా తాను కూడా ఒక రైతు కాబట్టి మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ప్రతి ఎకరానికి 4,000 రూపాయలు నేనిస్తాను ప్రభుత్వం నుంచి పెట్టుబడిగా అని చెప్పిన ఏకైక నాయకుడు మన నాయకుడా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 8 నుంచి 10,000 కోట్ల రూపాయలు రైతులకు పెట్టుబడి రూపంలో నేరుగా వారి చేతికి అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమం. 70 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఏ నాయకుడైనా ఆలోచించినాడా? మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అది మాత్రమే కాదు, మొన్న కరీంనగర్లో జరిగిన రైతు సమన్వయ సమితి ప్రాంతీయ సమావేశంలో సుఖేందర్ రెడ్డి గారి సమక్షంలో అక్కడ మీటింగ్ జరిగినప్పుడు ఒక రైతన్న లేచి, అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు చేస్తున్న కార్యక్రమం బాగున్నది, చాలా చక్కగా ఉంది, కానీ రైతు కుటుంబంలో ఆ కుటుంబ పెద్ద కనుక పోతే కుటుంబానికి కూడా మీరే పెద్ద దిక్కుగా ఉండాలా, అండగా ఉండాలంటే 5 లక్షల ప్రమాద బీమా 72 లక్షల రైతు కుటుంబాలకు ప్రకటించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు కాదా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇన్ని మంచి పనులు చేసుకుంటూ మనం ముందుకు పోతుంటే సాగునీరిచ్చే ప్రయత్నం రేపటి రోజున కోదాడలో మీకు ఎప్పుడూ ఒకటే ఇబ్బంది, కిందికి నీళ్లు పోయి ఈ టైల్ ఎండ్ ప్రాంతాల్లో నీళ్లు రాక, ఇప్పుడే చంద్రరావు గారు చెప్పినా శశిధర్ రెడ్డి గారు చెప్పినా ఈ ప్రాంతం నుంచి నీళ్లు కిందికి పోవడమే చూసినారు తప్ప పూర్తి స్థాయిలో రైతులకి సంతృప్తికర స్థాయిలో ఇక్కడ నీళ్లు రాలేదు. అందుకే ముఖ్యమంత్రి గారు సీతారామ ప్రాజెక్టు ద్వారా పాలేరు వరకు అక్కడ నీళ్లు గోదావరితో నింపేసి నాగార్జున సాగర్ నీళ్లు ఇక్కడికే మీ కోదాడకే అద్భుతంగా ఈ ప్రాంతం మొత్తాన్ని సస్యశ్యామలం చేసే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. తప్పకుండా అది కేసీఆర్ గారి వల్లనే సాధ్యమవుతుందన్న విషయం కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మనం పోతుంటే నిన్న మొన్నటిదాకా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, నిన్న మొన్నటిదాకా కరెంట్ ఇవ్వకుండా చావగొట్టినోళ్ళు, తాగునీరు ఇవ్వకుండా చావగొట్టినోళ్ళు, అదే రకంగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టిన కాంగ్రెస్ నాయకులు, తెలంగాణ ఇవ్వకుండా వందల మందిని వేల మందిని వారి కొంపలు పుచ్చుకున్న కాంగ్రెస్ నాయకులు ఒక బస్సు వేసుకొని బయలుదేరినారు. ఓ 40 మంది బస్సు ఎక్కి బయలుదేరినారు. ఎట్లుందయా వీళ్ళ బస్సు యాత్ర అంటే, పెద్ద ఆయన ఒక ఆయన ఎప్పుడో చెప్పినాడు సామెత, ఏక్ బిల్లి సౌ చువ్వే కాకే హజ్కో నిక్లి అంట. అంటే 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరిందంటే ఇక తిన్న చాలని చెప్పి. చేసిన ద్రోహాలు, చేసిన అరాచకాలు, చేసిన దుర్మార్గాలు చాలవన్నట్టు ఈరోజు బయలుదేరి కేసీఆర్ ఇది ఇట్లెందుకుంది, కేసీఆర్ అది అట్లెందుకుంది, 4-5 సార్లు గెలిచి 7 సార్లు గెలిచి మంత్రి పదవులు దశాబ్దాల పాటు వెలుగబెట్టి ఆంధ్ర నాయకులకు అడుగులకు మడుగులొత్తి వారి ప్రభుత్వాల్లో పనిచేసి ఈరోజు వచ్చి 3 ఏళ్ళు 3.5 ఏళ్ళు అయింది మనం వచ్చి, ఇది ఇట్లెందుకుంది అది అట్లెందుకుంది. మరి మీరేం చేసిండ్రు నాయన? గుడ్డి గుర్రాల పళ్ళు తోమినారా ఇన్ని రోజులు? అధికారంలో ఉన్నప్పుడేమో ఏ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.